హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, మేము అక్కడ ప్రొఫెషనల్ మేకప్ కోర్సులో ఈ విధంగా ముందు మొన్న మీకు వీడియో పెట్టాను కదా, మేము అందరం కూడా శారీ ప్రీ ప్లేటింగ్ చేస్తున్నాము అనేసి. అప్పుడు మార్నింగ్ అయితే మేడం చూపిస్తారు, ఈ మనం తర్వాత టైం అంతా కూడా ఐరన్ చేసి అంటే ప్రీ ప్లీటింగ్ చేసి చూపించాలన్నమాట. అది అయిపోయిన తర్వాత ఇలా ఫోటోషూట్ అనేది ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇదిగోనండి, నేను చేసిన శారీ ప్రీ ప్లీటింగ్ అనమాట. ఇలా కట్టుకొని అందరం కూడా ఈ విధంగా క్యాట్ వాక్ అంటారు కదా, అలా చేసామన్నమాట, ఫ్యాషన్ షో లాగాని. ఇలా అందరూ కూడా మేమైతే ముందు చేసాము, ఆ తర్వాత అందరూ చిన్న చిన్న వాళ్ళందరూ కూడా ఇలా చేసుకుంటూ వెళ్ళారండి. ఇవన్నీ కూడా మనకి ఇలా రమేష్ అకాడమీలో ఇన్స్టాగ్రామ్లోని అలాగే యూట్యూబ్లోని అన్నిటిలో కూడా చూపిస్తూ ఉంటారు. ఏ గ్రూప్కి ఆ గ్రూపు అంటే ఏ మంత్కి ఆ మంత్, ఏ గ్రూప్కి ఆ గ్రూప్ ఉంటారు కదా, అలా గ్రూపుల వారీగా ఏ మంత్లో వెళ్ళిన వాళ్ళు ఆ మంత్లో ఇలాగా అన్ని వీడియోస్ కూడా అలా అప్లోడ్ చేస్తారన్నమాట ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లోని. ఈ విధంగా మా ఫోటోషూట్ జరిగింది. డైలీ కూడా అలానే ఉండేదండి. మార్నింగ్ అంతా కూడా మేడం చెప్తే ఆ తర్వాత వచ్చేసి మేము చేయడం, ఆ తర్వాత ఇంక ఈవినింగ్ వరకు కూడా ఇలా ఫోటోషూట్ అన్నీ అలా జరిగేవి. మేడం ఇదిగో ఈ విధంగా ముందుగా చూపిస్తారనమాట. ఫస్ట్ అయితే ఇలా డమ్మీ మీద చూపించారు. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కళ్ళ మీద చూపించేవాళ్ళండి. ఈ విధంగా ఈ అమ్మాయికి అశ్విని అనమాట తన పేరు. తను ఈరోజు ఈ డ్రెస్ వేసుకొని వచ్చిందనమాట. అంటే కొంతమంది తెచ్చుకునే వాళ్ళు అనమాట అండి శారీస్ అవి కూడా. అంటే మెహందీ ఫంక్షను, హల్దీ అంటారు కదా, సారీ మెహందీ కాదు హల్దీ ఫంక్షన్ అంటారు కదండి. హల్దీకి ఒకటి ఆ రోజు ఏముంటుందో చెప్పేటప్పుడు మేకప్ ఆ రోజు శారీస్ అన్నీ కూడా ఎల్లో తెచ్చుకునేవాళ్ళు. ఆ విధంగా మాకు అసలు తెలియలేదండి. అంటే నాకు చెప్పినప్పుడు అయితే ఒక ఫంక్షన్కి ఒక శారీ తెచ్చుకోమన్నట్టుగా ఉందన్నమాట. ఆ విధంగా నేను ఒకటే మంచి శారీ అని అనుకుని ఒక 2-3 తీసుకెళ్ళాను అనుకోండి. కానీ ఒకటేసారి అనుకున్నాను. వస్తువులు కూడా ఫంక్షన్ ఏదన్నా చిన్న లాస్ట్లో ఉంటుందేమో చిన్న ఫంక్షను, అప్పుడు నేనే పెట్టుకోవడానికి కావాలేమో అనుకుని కూడా నేను చాలా సింపుల్గా తీసుకొని వెళ్ళాను. జస్ట్ చెవులి అలాగే మెడలోకి చిన్న షార్ట్ హార్మోన్ అనమాట తీసుకొని వెళ్ళాను. అలా మాకు చెప్పిన దాంట్లో కొన్ని నాకు తెలియక అలా తీసుకుని వెళ్ళడం వల్ల అక్కడ చాలా ప్రాబ్లం అయిందండి. ఎందుకంటే మనము బ్రైడ్ని మేకప్ చేస్తాం కదా, ఎవరు బ్రైడ్ వాళ్ళే మేకప్ చేసుకోవాలి. అలాంటప్పుడు అంటే బ్రైడ్ అనే కాదు, ఏ ఈవెంట్ అయినా సందర్భాన ఆ ఈవెంట్కి సందర్భంగా అమ్మాయిని రెడీ చేయాలి కాబట్టి ఆ వస్తువులు వేయాలన్నమాట. ఆ విధంగా నాకు తెలియక నేను బ్రైడే చేశాను అనుకోండి మేకప్, కానీ నాకు తెలియక కొన్ని వస్తువులే నా కోసమనే పట్టుకెళ్ళాను కాబట్టి కొంచెం నాకు ప్రాబ్లం అయింది. అయినా కానీ అందరూ అడ్జస్ట్ చేశారులేండి. అక్కడ చాలా అందరం ఒకరికొకరు హెల్ప్ చేసుకునే వాళ్ళమే. ఏది ఎవరికి లేకపోతే అది మన దగ్గర ఉన్నదాన్ని వాళ్ళకి ఇచ్చి అక్కడ కంప్లీట్ అయిన తర్వాత తీసుకునే వాళ్ళు అనమాట. మేడం కూడా చాలా మంచివాళ్ళండి అక్కడ అసలు అందరూ కూడాని. మనం ఏదన్నా ఇది లేదు ఇబ్బంది పడుతున్నాము అని మనం చెప్పామనుకోండి, అది వెంటనే వాళ్ళ దగ్గర నుండి తీసిస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయండి ఆల్రెడీ. ఎవరినైనా అంటే ఒక బ్రైడ్ కానీ ఏ ఈవెంట్కి అయితే ఆ ఈవెంట్కి మేకప్ చేసి చూపిస్తారు కదా, అప్పుడు వాళ్ళకి ఆ వస్తువులు వేసి ఫోటోషూట్ చేస్తారనమాట. ఆ మోడల్ని అంటే ఒక్కొక్క మోడల్ వచ్చేవాళ్ళు, వాళ్ళకి అలా మేకప్ చేసి మాకు చూపించినప్పుడు లాస్ట్లో వాళ్ళకి ఆ వస్తువులన్నీ పెట్టేసి ఫోటోషూట్ అనేది చేసి ఇన్స్టాగ్రామ్లోని అవి యూట్యూబ్లోని పెడతారు వాళ్ళని. అవసరమైతే మనం కూడా ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు అండి. ఎవరినైనా సరే. అంటే మామూలుగా ఇలా ఈ అమ్మాయి అయితే నార్మల్గా మాతో పాటు చేసిందనమాట. మా అందరిలోని చిన్న పిల్ల ఎవరన్నా ఉన్నారంటే ఈ అమ్మాయేనండి. తను ఒకవైపు చదువుకుంటూనే ఈ విధంగా చేయాలని ఒక ఇంట్రెస్ట్ తోటి వచ్చి నేర్చుకున్నారనమాట. ఈ అమ్మాయి కూడాని చాలా బాగా నేర్చుకుంది. అందరికీ కూడా హెల్పింగ్గా ఉండేది, చాలా బాగుండేదండి. ఇప్పుడు ఈ అమ్మాయి అనే కాదు, ఒకరికొకరు అలానే ఉండేవాళ్ళు. చాలా ఫ్రీగా మాట్లాడుకునే వాళ్ళమి, చాలా బాగుండేవాళ్ళమి. ఇదిగోనండి తిను ఉంది కదా, మౌనిక అనమాట పేరు. తినైతే అందరిలోని ఫుల్ యాక్టివ్ అంటే తినేనమాట. చాలా అసలు ఎప్పుడు కూడా అందరినీ నవ్విస్తూ తను కూడా నవ్వుతూ బాగా మాట్లాడేది అందరితోని.
ఇలా ఈ విధంగా ఈరోజు మొత్తం అంతా కూడా మేడము ఒక్కొక్కరిని పిలిచి ఫస్ట్ అయితే డమ్మీ మీదే చూపించారు. ఆ తర్వాత కొంచెం మాకు కూడా అర్థం కావాలి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా శారీస్ కట్టడము, లంగా శారీనే లంగా ఓణి చేయడము, శారీనే అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో ఒక్కొక్క రకంగా కడుతూ ఉంటారు కదండి. ఆ విధంగా అన్ని రకాల మోడల్స్ కూడా మనకి ఈ శారీతోనే చూపిస్తారన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. ఇలా చూడండి ఇక్కడ ఎంత బాగా కట్టారో. ఇది రాజుల కాలం నాడు కట్టే శారీ లాగా కట్టారనమాట. ఇవన్నీ కూడా మాకు చూపించారు. ఎన్ని చాలా రకాల శారీసు కట్టడం అనేది చూపించారనమాట. అంటే మార్వాడీస్లో ఒకలాగా ఈ విధంగా ఉంటారు కదండి. ఇవన్నీ కూడా కేరళలో ఎలా కట్టుకుంటారు ఈ విధంగానన్నమాట. వీళ్ళందరూ కూడా మళ్ళీ కట్టుకున్న తర్వాత ఫోటోషూటు ఈ విధంగా కూడా ఉంది చూడండి. ఇక నేనైతే రాలేదండి. నేను ఇంక ఈ రోజైతే ఫస్ట్ చూపించాను కదా క్యాట్ వాక్, ఆ విధంగా నేను కనపడ్డాను తప్ప ఇంకా మళ్ళీ నేను ఈ ఫోటోషూట్లో నేను లేను. అందుకనే శుభ్రంగా ఫ్రీగా మీ అందరికీ వీడియోస్ చూపిద్దామని వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఈ అమ్మాయి చూడండి, లంగా ఓణీ టైపే కానీ శారీ అనమాట ఇది. ఈ విధంగా కూడా శారీతో చేయొచ్చు అని చూపించారు. చాలా బాగా చూపించారండి. వీళ్ళందరికీ కూడా మేడమే కట్టారనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క మోడల్లోని. ఇప్పుడు ఈవిడ వస్తున్నారు చూడండి, ఈవిడైతే మాత్రం మార్వాడి టైప్ కట్టారు. ఈవిడి సునీత అన్నమాట. ఈవిడ కూడా అందరితో చాలా బాగుండేవారు, నాతో కూడా చాలా బాగుండేవారండి ఆవిడ. తను నేను ఒకే ఏజ్ అనమాట. కద్మా వాళ్ళందరం కూడా వాళ్ళందరూ కూడా చిన్న చిన్నోళ్ళేనమాట. కానీ అలా అని ఏజ్ తేడా ఏమి ఉండేది కాదండి, చాలా బాగా ఫ్రీగా ఉండేవాళ్ళు అందరూను. ఈ ఫోటోషూట్ అంతా కూడా మీకు కూడా చూపిద్దాము అనే ఉద్దేశంతో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి, ఓకేనా? వీళ్ళందరూ కూడా ఒక్కొక్క ఈవెంట్, రెండేసి ఈవెంట్స్ స్టార్టింగ్ చేసి ఉన్నారన్నమాట ప్రస్తుతము.
ఎవరికి వాళ్ళు శారీస్, బ్లౌజెస్ తెచ్చుకొని, అలాగే జ్యువెలరీ కూడా తెచ్చుకొని ఇలా రెడీ అవ్వాలన్నమాట.
ఫ్రెండ్స్, మొత్తం వీడియో అంతా కూడా నేను మాట్లాడేశానండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ప్రతి వీడియోలోని కూడా చూడగానే ఒక లైక్ ఇవ్వడం, అందరికీ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం చేయండి. అలాగే మన లైవ్ కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. లైవ్ చేస్తున్నాను ఈవినింగు 7 నుంచి 8 వరకు అలాగా. ఈరోజైతే త్వరగానే చేయాలనుకుంటున్నాను లైవ్. ఓకేనండి, లైవ్ కూడా చూస్తుండండి. బాయ్.